మంచి విషయాలు చెప్పాలనే ఒక ఉద్దేశంతో సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేసి లైక్ చేయండి. దయచేసి మిత్రులందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మాట్లాడే విషయాలు ఏంటంటే, ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించవలసిన అవసరం చాలా ఉంది. చాలా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అభివృద్ధికి పరుగులెడుతుంది. ఆంధ్రప్రదేశ్ ముందుకు పోయే అవకాశానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి అడుగు వేశారు. ప్రతి ఒక్క పార్టీని ప్రక్షాళన చేస్తూ ముందుకు పోతున్నారు. అందరూ గమనిస్తున్నారు. చాలామంది దాన్ని మంచిగా తీసుకొని విమర్శలు లేకుండా ముందుకు పోతున్నారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందవలసిన రాష్ట్రం. అమరావతి రాజధానిగా ప్రారంభమై అమరావతి అనేక కార్యక్రమాల కోసం ముందుకు వెళ్తుంది. అమరావతిని ఒక మంచి సిటీగా, మంచి ఆధునిక వసతులతో అభివృద్ధి చేయాలని ఎన్నో రాష్ట్రాలలో ఉన్న టెక్నాలజీలు, ఎన్నో దేశాలలో ఉన్న టెక్నాలజీలు ఉపయోగించి, డిజైన్స్ ఉపయోగించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే మనోవాంఛతో పెద్ద ఆయన కృషి చేస్తున్నారు. ఆయనకి ప్రతి ఒక్కరూ సహకరించాలి. దేశ విదేశీయులందరూ సహకరించాలి. అందరూ విరాళాలుగా ఇవ్వాలి. ప్రతి ఒక్క సమస్యను చాలా వివరణగా తీసుకొని ఆయన బాధ్యతగా వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నారు. ఆయనకి ప్రతి ఒక్కరూ సహకరించవలసిన అవసరం అయితే ఉంది. చాలామంది కామెంట్స్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకు వచ్చిన నాయకులందరూ ఇప్పటికే ప్రజలు చాలా విధాలుగా బుద్ధి చెప్పినా వారికి అర్థం కాకుండా అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేయడం, అన్నా క్యాంటీన్ కార్యకర్తలను పంపించి అది సరిగా లేదని కామెంట్స్ యూట్యూబ్లో పెట్టడం, ఇలాంటివన్నీ చాలా చీప్ ట్రిక్స్. ఇలాంటివి మానుకోమని వాళ్ళు కూడా కోరుకుంటున్నాను.
ఒక విషయం అర్థం చేసుకోండి. ఏ రాజకీయవేత్త అయినా, ఏ రాజకీయ పార్టీ తాలూకా కార్యకర్తలైనా ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. మనం పుట్టినందుకు మన రాష్ట్రానికి ఏం చేశామన్నది మనం తెలుసుకోవాలి. మన రాష్ట్రానికి మనం మంచి చేయాలి కానీ చెడైతే చేయకూడదు. ఎవరికైనా ఉపయోగపడే కార్యక్రమాల్లో పాల్గొంటేనే మనకి ఒక మంచి పేరు వస్తుంది. వైజాగ్లో మెట్రో ఇస్తానన్నారు, భోగాపురంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, చాలా కంపెనీలు వస్తున్నాయి, గోద్రేజ్ కంపెనీ కూడా వస్తుంది. చాలామంది రావడానికి నారా లోకేష్ బాబు గారు ఈరోజు విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెట్టి ఒక మంచి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడ ఆయన విజిట్ చేసి ఎక్కడ ఏటి లోటుపాట్లు ఉన్నాయనేది ఆయన చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా ఆవిడ బాధ్యతలు ఆవిడ నిర్వహిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రానికి ఏం కావాలి, ఎంత స్పీడ్గా చేయగలగాలి అనే ఒక మంచి భావనతో ఆయన ముందుకు పోతున్నారు. అది కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఆయన రాజకీయం నేర్చుకుంటున్నారు, చదువుకున్నారు కానీ నేర్చుకుంటున్నారు. ఆయనకి ప్రజల యొక్క బాధ్యతలు, ప్రజల యొక్క అవసరాలు తప్ప వేరే ఆలోచన అయితే లేదు. ఆయన మన రాష్ట్రానికి వచ్చే కాలాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులనేవి వచ్చాయి. 5 సంవత్సరాలు ఒక శని పట్టి వదిలేసింది. ఆ శనిలో కొన్ని పాప పుణ్యాలు ప్రక్షాళన జరిగాయి. చాలామంది ఏవేవో అనుకున్నారు, అవన్నీ పోయాయి. ఎవరి భావనలు వారికి ఉంటాయి కాబట్టి ఎవరిని మనం తప్పు పట్టకూడదు. వారి భావన ప్రకారం ముందుకు వెళ్ళిపోయింది. అవన్నీ క్లియర్ అయిపోయి మన రాష్ట్రం చాలా సువిశాలంగా, చాలా బాగా హ్యాపీగా ఉందన్నది నా భావన. ఇంకొక విషయం ఏమిటంటే, నేను చెప్పే రావడం అనేది, ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించండి, బాధ్యతగా ఉండండి. మన రాష్ట్రాన్ని ఎలా బాగు చేసుకోవాలి, మన గ్రామంలో ఏటి లోటుపాట్లు ఉన్నాయి, ఆ లోటుపాట్లని ఎవరికి చెబితే మన సమస్యలు తీరుతాయి. మన శాసనసభ్యులకి ప్రతి సమస్య చెప్పండి. ఆయన చేయకపోతే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాయండి. ఆయన వినకపోతే మీ సమస్యని యూట్యూబ్లో పెట్టండి. ఎవరు చెయ్యకపోతే అప్పుడు ఏదో ఒక విధంగా ఎవరో ఒకరు చేయడానికి ముందుకు వస్తారు.
నేను ముఖ్యంగా అనుకోవడం ఏంటంటే ప్రతి గ్రామంలోని చిన్న తరహా పరిశ్రమలు ప్రారంభం కావాలనేది నా కోరిక. ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా నేను కోరుకునేది అదే. ఎందుకంటే ప్రతి గ్రామంలో చాలామంది యువకులు ఖాళీగా ఉండిపోతున్నారు. వాళ్ళకి నిరుద్యోగ వృత్తి కల్పించే కన్నా వారికి అప్పటికప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో ఏ పని చేయగలుగుతారో చైనాలో చేసే విధంగా ఇప్పుడైతే మనకి చాలా అవసరాలు ఉన్నాయి. బోట్లు తయారులు, ఈ సెల్ ఫోన్ తాలూకా కవర్లు తయారులు, అలాగే సెల్ ఫోన్కి కావాల్సిన అనేక డిజైన్లు, స్క్రీన్లు, అలాగే చాలా ఉన్నాయి. చాలా పెన్నులు తయారు చేయడం, నెక్స్ట్ మనకి కావాల్సిన ఫుడ్లో కొన్ని పిల్లలు తినేవి, పెద్దలు తినేవి, అలాగే ఫుడ్లో కొన్ని క్వాలిటీ, అలాగే ఊర్లో ఎరువులు వాడకుండా ఆర్గానిక్ ఫుడ్స్ తయారు చేయడానికి ఈ ఎరువులు కొనుక్కునే పరిస్థితి ఏ రైతుకి లేకుండా పంటలు పండే అవకాశం మనకి చాలా ఉంది. దానికి కూడా ఒక ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తే మంచిదనే ఉద్దేశం కూడా ఉంది. దీనికి ఒక ప్రణాళిక, ఒక సలహాదారుడు తీసుకొని దీని మీద ఆర్గానిక్ ఫుడ్స్ మీద ఏం చేయాలి, కోల్డ్ స్టోరేజ్లు ఎలా పెట్టాలి, నాకైతే చాలా అవగాహన ఉంది, నేనైతే చేయగలను. నాకు ప్రభుత్వం సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ప్రతి ఒక్క గ్రామాన్ని ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ప్రక్షాళన, మురికి కాలువలు తీసే చక్కగా పెట్టాలి, నీళ్ళ సదుపాయం చక్కగా పెట్టాలి, అలాగే నీరు వచ్చే పోయే మార్గాలు సక్రమంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రామంలో నిత్యం కరెంట్ ఉంటుంది. కరెంటుని సక్రమమైన మార్గాల్లో వాడుతూ దానికి తోడుగా సౌర విద్యుత్తును కూడా గ్రామాల్లో ఉండేటట్టు సహకరించడం. అలాగే ముఖ్యంగా ఆర్గానిక్ ఫుడ్స్, ఆర్గానిక్ పంటలకు కావలసిన పాడిని, మీన్స్ గత్తం అంటారు, గత్తాన్ని తయారు చేయడానికి ప్రతి ఊర్లోని ఒక ఇది చేయాలి. అలాగే ఎక్కడికక్కడే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్స్, సీసాలు, చెత్త అంతా ఎక్కడికక్కడే, అంటే నాకు తెలిసి ఒక మండలం పరిసర ప్రాంతాల్లో మొత్తం క్రష్ అయిపోవాలి. ఒక మండల పరిధిలోనే ఒక 100 గ్రాములు, 150 గ్రాములు ఉంటాయి, లేకపోతే 50 గ్రాములు ఉంటాయి. ఆ మొత్తం ఆ పంచాయతీల పరిధిలోకి వచ్చేసి మొత్తం అక్కడికే అది శుద్ధి అయిపోవాలి. ఎక్కడ ఏ హైవే మీద కానీ, ఏ విలేజ్లో కానీ ఎక్కడ బాటిల్స్ అనేది రోడ్డు మీద పడిపోయి కనిపించకూడదు. వెంటనే ఒక డస్ట్బిన్ పెట్టేసి ఆ డస్ట్బిన్లో వేసేసి అది చాలా ఆదాయం.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ అది రీసైక్లింగ్ ఉపయోగిస్తారు కాబట్టి అది ఎక్కడికక్కడే క్రష్ చేసి రీసైక్లింగ్ ప్రోడక్ట్ కింద ఫ్యాక్టరీస్కి పంపించేస్తే, లేదు జిల్లాకు రెండు జిల్లాలకు ఒక ఫ్యాక్టరీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పంపించేస్తే they are taken. ఆ ఇన్కమ్ మనం మరొక మార్గానికి ఉపయోగించుకోవడానికి, మరొక పనికి ఉపయోగించుకోవడానికి సరిపోతుంది. అంటే ఆదాయం వచ్చే మార్గాల్లో ఫస్ట్ మార్గం ఇది. సెకండ్ మార్గం ఏంటంటే పవర్ని, సోలార్ పవర్ని జనరేట్ చేయడం. మూడో మార్గం ఏంటంటే ప్రతి ఊర్లోని గత్తం తయారు చేయడం, డెవలప్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఊర్లోని ఎరువులు కొనుక్కునే అవసరం రైతుకు ఉండదు. దానివల్ల పంటలు బాగా పండుతాయి. ఆ పంటల వల్ల ఆరోగ్యకరమైన ఆహారం అందుతుంది. అందువల్ల చాలామంది అది రైతులు చాలా లాభం పొందుతారు. ప్రతిదీ ఆర్గానిక్ ఫుడ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం దీన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది నా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ ఈ విధానాన్ని పాటిస్తూ, ప్రతి ఒక్కరూ ఈ విధానాన్ని పాటించడం వలన మొత్తానికి రాష్ట్రంలో చాలా వరకు కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు రైతులకు తొలగుతాయి. మనం ఎరువులు కొనుక్కోక్కర్లేదు, పురుగు మందులు కొనుక్కోక్కర్లేదు, పురుగులు రాకుండా కూడా జరుగుతుంది. ఎందుకు? ఒక మందు వేస్తేనే వేరే పురుగులు అక్కడ తయారవుతాయి. మందు వేయకపోతే పురుగులు తయారయ్యే పరిస్థితి అయితే లేదు. కనుక ప్రతిదీ ఈ గట్లు వేసే విధానంలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. అవి కూడా రైతులకి ఒక విధానంగా గైడ్ చేస్తూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా గట్ల విధానం చక్కగా చేస్తే వాటర్ని వేస్ట్గా పోకుండా, వేస్ట్ పొలంలోనే ఇంకిపోతుంది కాబట్టి అది వేరేగా పోకుండా అక్కడే ఉంటుంది. అదొక విధానం ఉంది, దాన్ని కూడా డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఎక్కడికెక్కడే రాష్ట్రంలో ఎక్కడ ఎన్నో సమస్యలు ఉంటాయి, అది ఒకటి చేయవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా మనం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేస్తే ఎటువంటి సమస్యలు కూడా రావు. ప్రజలకి అన్నీ అందుబాటులో ఉంటాయి. ప్రజలు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంటారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బాధ్యతగా ఉండే పర్సన్స్, చాలా కష్టపడే పర్సన్స్. అందులో ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళంతా ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వారందరూ బాధ్యతగా ఉంటున్నారు. వారందరికీ ఒక అవకాశాన్ని మనం ఇవ్వగలిగితే వాళ్ళందరూ they are happy to move. వారికి ఉపాధి కల్పిస్తూ ఇలాంటి డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇప్పుడు చేస్తే రానున్న వందేళ్ళు కొన్ని ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు నీటికి అలాగే ఆహారంలో కలుషితం లేకుండా మన వైపు అందరూ చూస్తారు. మన ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది ఎప్పుడో ఇతర రాష్ట్రాలు కూడా మన మీద ఆధారపడి ఇలాంటి పంటలు మనం పండిస్తే ప్రాక్టికల్గా మనకు కూడా ఆరోగ్యం పెరుగుతుంది, కలుషితం లేకుండా ఉంటుంది, మంచి పర్యావరణంలో మంచి మార్పులు కలుగుతాయి అనే ఉద్దేశంతో ఒక బాధ్యతగా ఎలాగా ప్రభుత్వాల్లో కొన్ని మార్పులు ప్రజల కోసం చేయాలనుకునే ఉద్దేశం ఒక ప్రక్షాళన మొదలైంది కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నది నా యొక్క ఆలోచన. మీరు ఎలా చేసినా ప్రజలకి మేలు, ప్రజల కన్నా రాష్ట్రానికి మేలు చేస్తే మంచిదనేది, ప్రతి గ్రామం బాగుపడి భావితరాలందరినీ బాగు చేసే విధంగా ఉంటుందనేది నా ఉద్దేశం. అలాగే చాలామంది మహిళలు కూడా ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళకి కూడా చిన్న తరహా పరిశ్రమలు, చీరలు తాలూకా డిజైన్లు నేర్పించడం అవన్నీ ఉన్నాయి. కానీ సరైన మార్గాల్లో లేవు. అది 10 రోజులు నడిస్తే 100 రోజులు నడవకుండా ప్రభుత్వ సబ్సిడీలు అలాంటివి ఖర్చు అయిపోతాయి. కానీ అది ఇప్పుడు నిత్యం జరగాలి. 365 రోజులు ఆ కార్యక్రమం జరగాలి. మనకి దగ్గర స్టాక్ ఎక్కువైతే ఇతర దేశాలకు పంపించే మార్గాలు మనం చూసుకొని ఎక్స్పోర్ట్కి మంచి కారిడార్ ఉంది మనకి, సీ కారిడార్. ఎక్కడికైనా చాలా తక్కువ ఖర్చుతో పంపించడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ లాభాలు వస్తాయి. ఇది అందరికీ తెలుసు. సన్మార్గంలో మనం ప్రయత్నిస్తే, అలాగే పంటలు కూడా పండిస్తే బియ్యం కొన్ని లక్షల టన్నులు మన మన అంటే కోట్ల టన్నులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. అదే మనం ఆర్గానిక్ ఫుడ్గా ట్రై చేస్తే కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది ఇతర దేశాల్లో, మనకి ఇది కూడా ఆదాయం కూడా వస్తుంది. అలాగే మనం అభివృద్ధి చెందడానికి మంచి మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మన రాష్ట్రంలో వనరులు అధికంగా ఉన్నాయి, నేల ఎక్కువగా ఉంది, పంటలు పండే అవకాశం ఉంది, కూరలు పండ్లు అన్నీ పండడానికి అవకాశం ఉంది. అరకు వంటి ప్రాంతాల్లో ఇప్పుడు ఫ్రూట్స్ కూడా బాగా పండించడానికి అవకాశం ఉంది. అరకు, జైపూర్ ఆ రోడ్లో. ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళే మార్గంలో ఆంధ్రప్రదేశ్ చాలా మార్గాలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి. అడవిల్లో మనం సరిగ్గా ఇది చేయలేకపోతున్నాం. కానీ అడవి ప్రాంతాలంతటినీ కొంచెం తీసుకొని, ఫారెస్ట్ ప్రాంతాలన్నీ తీసుకొని అక్కడ కూడా పండ్లు రకాలు పెంచగలిగితే అనేక రకాల ఫ్రూట్స్ని మనం పండించగలుగుతాము. అలాగే డ్రై ఫ్రూట్స్ అలా చాలా మనకు అవకాశం ఉంది పండించడానికి. అవన్నీ పండించడం జరుగుతుంది.